తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే అమ్మా.
నమస్తే.
మాటే మంత్రం అంటారు కదమ్మా.
అవును.
ఈ నాలుకే అటు ఇటుగా ఆడిస్తాం కానీ దాని ద్వారానే అంత ఒక హాయ్ అన్నా హలో అన్నా ఏదైనా కూడా ఎవ్రీథింగ్ లైక్ ఈ సౌండే కదమ్మా. ఒక మాట జీవితాలనే మార్చేస్తుందన్న విషయం మనం అనాదిగా చూస్తూనే వస్తున్నాం, చూస్తూనే ఉన్నాం కూడా. సింపుల్గా ఎంతో కష్టపడి ఉద్యోగాలు చేసుకొని అవి వదిలేసి తనకంటూ ఒక పేరు ప్రఖ్యాతులను సంపాదించుకొని ఎవరైనా XYZకి సంబంధించి అంత సామ్రాజ్యాన్ని సొంతంగా కాళ్ళ మీద నిలబెట్టుకొని ఒక్క లూజ్ టంగుతో ఒక్క వర్డ్తో వదిలేసుకున్నారు. మొత్తం వదిలేసుకోవాల్సి వచ్చింది. మళ్ళీ స్క్రాచ్ నుంచి జీవితాన్ని మొదలు పెట్టాల్సి వస్తుందేమో బహుశా, మనం చెప్పలేం. ఎవ్రీథింగ్ డిపెండ్స్ అపాన్ మాటలు. చాలా మంది మాటల గురించి ఎన్నో విషయాలు చెప్పారు, కానీ ఇలాంటివి మనం చూస్తూనే ఉన్నాం. అసలు సింపుల్గా కొలాప్స్ అయిపోయింది లైఫ్ అనే చెప్పాలి, జస్ట్ ఒక్క మాట వల్ల.
అవును.
కమెంట్ సెక్షన్లో సోషల్ మీడియా వచ్చిన తర్వాత కోకొల్లలు రాస్తున్నారు. ఇప్పుడు మీరు నేను మాట్లాడుకునే దాన్ని కూడా పాజిటివ్ నోట్తో చూసేవాళ్ళు ఉంటారు, నెగిటివ్ నోట్తో చూసేవాళ్ళు ఉంటారు.
నెగెటివ్ నోట్స్‌తో చూసేవాళ్ళుంటారు. అవును.
మనం అందరికీ ఆన్సర్ చేస్తూ పోతే వాళ్ళకి అదే పనేమో, మనకు వెనకాల బోల్డన్ని పనులు ఉన్నాయి కదా.
హ్మ్. అసలు పట్టించుకోవద్దు.
కానీ అది కూడా కష్టం కదమ్మా, ఎవడికొచ్చింది వాడు మాట్లాడితే.
అది వాడి సంస్కారం బయటపడుతుంది అంతే కదా! ఇప్పుడు ఒక సంస్కారహీనంగా ఒక కమెంట్ పెట్టినప్పుడు ఎవరైనా సే ఎగ్జాంపుల్ మళ్ళీ దానికి ఆన్సర్ చేసావంటే వాడి సంస్కారాన్ని నువ్వు రిసీవ్ చేసుకుంటున్నట్టు గుర్తు. అది వదిలేసావనుకో, ఇప్పుడు దాన్ని ఏనుగు రోడ్డు మీద వెళ్తుంటే కుక్కలు అరుస్తాయి. ఏనుగు వెనక్కి తిరిగి చూడదు. కుక్కలు అరుస్తూనే ఉంటాయి. అంత మాత్రాన ఏనుగు భయపడుతుందా? లేదా ఏనుగు ప్రెస్టేజ్ ఏమైనా తగ్గుతుందా? అది హుందాతనం. అంతే కదా!
యా.
చాలా కమెంట్స్ వస్తాయి. అంతెందుకు మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా. మొన్న ఒక మోటివేషనల్ స్పీకర్ ఎంత మంచిగా పిల్లల్ని మాట్లాడిస్తూ ఉంటే కింద ఏం కమెంట్ పెట్టాలి? అర్థమైందో అర్థం కాలేదో పెట్టాలి. లేదా వినేసి అర్థం కాకపోతే నోరు మూసుకు పెట్టొచ్చు. లేదా నీకు వాయిస్ క్లారిటీ లేదనో, లాంగ్వేజ్ ఇంకొంచెం క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయండి అనో కూడా పెట్టొచ్చు, తప్పులేదు. మీ నడుము చూస్తుంటే నాకు పాట పాడాలనుందన్నాడు. అమ్మాయిలకి పిల్లలు కూడా ఉన్నారు. అంటే వాడు ఎంత హీనంగా ఆలోచిస్తున్నాడో ఆలోచించు. వాడు వాళ్ళ అమ్మనైనా సరిగ్గా చూస్తున్నాడా అని మనసులో అనుకున్నాం. మేము వాళ్ళకి ఆన్సర్ చేయలేదు. ఇది మా ఛానల్లోనే వచ్చింది. అంటే వాడి సంస్కారం బయటపడింది.
That's what.
ఇప్పుడు కొంతమంది వల్గర్గా కమెంట్స్ పెడతారు, వల్గర్గా రీల్స్ చేస్తారు. వాటిని చూసామంటే మనం కూడా దిగజారినట్టు అవుతుంది, ఒక మెట్టు దిగినట్టు అవుతుంది. ఎప్పుడు ఎవరు ఒక మెట్టు దిగద్దు, పైకి ఎక్కడానికే ట్రై చేయాలి కదా. అసలు అలాంటి కమెంట్స్ నేనైతే పట్టించుకోవద్దంట నేను.
మరి
ఇప్పుడు చాలా ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఎదిగే వయసులో మార్కులు వచ్చాయి, అబ్బో కాపీ కొట్టిందేమో అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సరిగ్గా మార్కులు రాలేదు, ఎక్కడ చదువుతున్నారు వీళ్ళు అనేవాళ్ళు ఉంటారు. ఈ రెండింటిని పట్టించుకుంటే అసలు చదువు ముందుకు సాగదు కదా. నువ్వెంత చదువుతున్నావో నీకు తెలుసు, నువ్వేం చేస్తున్నావో మనకి తెలుసు, మనం ఏం చేస్తున్నావో మనకి తెలుసు.
సో వాళ్ళకి ఆన్సర్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు.
మాట మంత్రం వెరీ పవర్ఫుల్ కదా.
అవును.
అంత ఈజీగా ఎలా వదిలేస్తారమ్మా అసలు అర్థం కాదు. అసలు అంత రెండు వైపులా నువ్వు వల్గర్కి వల్గర్తో సమాధానమే ఇస్తే నీకేంటి డిఫరెన్స్? నువ్వేంటి?
అదే నేను అంటున్నా, వాళ్ళకి అది సమాధానం ఇస్తే నీకు తేడా ఏముంది ఇద్దరికి?
మరే
ఇప్పుడు సమాధానం ఇవ్వకుండా హుందాగా ఉండుంటే ఆమె బాగానే ఉండేది. ఇచ్చింది కాబట్టి దిగజారాల్సి వచ్చింది. అంటే మాటకి మాట తెగులు అంటారు. ఒక మాట నువ్వు మాట్లాడితే రెండు మాటలు ఎదురుకుండా వాడు మాట్లాడే అవకాశం ఇస్తారు. అసలు నువ్వు మౌనం చాలా వాటికి ఆయుధం తెలుసా? కొన్నిటికి సమాధానమే చెప్పకపోతే ఎంతసేపు ఏం మాట్లాడతారు, ఎంతసేపు ఎన్ని కమెంట్స్ పెడతారు, ఎంతసేపు ఏం అరుస్తారు, సైలెంట్ అయిపోతారు వాళ్ళు. కాకపోతే దాన్ని భరించడానికి కొంచెం ఓర్పు సహనం అన్నది చాలా అవసరం. ఇప్పుడు జీవిత పోరాటాల్లో ఓర్పు సహనాలు లేనిదే ఎక్కడ ఒక అడుగు కూడా ముందు వేయలేం. అవునా? ఇప్పుడు పని అవ్వలేదు అంటే అబ్బా టైం అయిపోతుంది అనుకుంటే పని అవ్వదు తొందరగా, ఆఫీస్ టైం అయిపోతుంది కానీ, ఆఫీస్ టైం అవుతుంది కానీ ఇంట్లో పని అవ్వదు. అదే ఒక సెకండ్ కొంచెం పేషెన్స్గా చేసుకుంటే ఇంట్లో పని అవుతుంది, ఆఫీస్కి టైం ప్రకారం వెళ్ళిపోగలం కదా. ఈ సహనం అన్నది పాటించకపోతే జనాలు చాలా రిస్క్లో పడిపోతారు. అంటే ఒక మాట, ఒక ఒక దాని పేరేంటి, ఒక వ్యవహారం, లేదా వాళ్ళు చేసిన ఒక వల్గర్ పని మహాసామ్రాజ్యాలే కూలిపోయాయి. ఆఫ్టర్ ఆల్ మిగిలిన వాళ్ళు ఎంత, మహాసామ్రాజ్యాలే కూలిపోయినాయి.
మరి
ఒక చేసిన ఒక తప్పు వల్ల మన చరిత్రలో చదువుకుంటే గొప్ప గొప్ప సామ్రాజ్యాలు కొన్ని సంవత్సరాలు కూడబెట్టిన సామ్రాజ్యాలు కూలిపోయినాయి. కొన్ని కొన్ని ఇప్పటికీ నిలబడి ఉన్నాయి. కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్ అంటే అందులో వాళ్ళు ఎంత డీసెంట్గా ఉన్న వాళ్ళు ఉండి ఆ విలువల్ని వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి అవి ఇంకా నిలబడి ఉన్నాయి.
కానీ will power కూడా మనలో ఉండాలమ్మా. తీసుకొని సైలెంట్గా గ్రేస్ఫుల్గా తీసుకొని రెసిప్రొకేట్ చేయకుండా అట్లా మెయింటైన్ చేయాలన్నా కూడా మనకెంతో అపోజిట్ పర్సన్కి కూడా గట్స్ ఉండాలి కదా.
ఉండాలి. అదే అంటున్నా, అదే భరించమంటున్నాను. అంటే ఇప్పుడు అలా వాగేవాడికి వాగటమే తప్ప వాడి డెవలప్మెంట్ గురించి ఆలోచించే అవకాశం ఉండదు కదా. ఇప్పుడు నీకు ఈ వాగుడే కాదు, కొన్ని ఇప్పుడు వర్క్ ప్లేస్లో కొంతమందికి ఎలా ఉంటుందంటే, నీ పనే ఉంది, ఇప్పుడు అతను షూట్ చేస్తున్నాడు, కెమెరామెన్ ఏముంది ఇప్పుడు బటన్ ఆన్ చేసి కూర్చుంటాం అంటాం మనం, మేము కదా వాగుతున్నాం, ఇది వాగుడే కదా ఈ మాట అంటాం. ఇప్పుడు మామూలుగా టాపిక్ గురించి డిస్కస్ చేసుకోవటం వేరు, ఏముంది బటన్ ఆన్ చేసి ఉంచున్నాడంటే అది తప్పు. ఎవరి పనిలో వాళ్ళ నిష్ణాతుడు, ఆ పని నేను చేయలేను, నా పని ఇంకోళ్ళు చేయలేరు. అది ఆ కాన్సెప్ట్లో మనుషులు ఉండాలి. నేను అలా వాగాను అనుకో ఇక్కడికి కూడా రాలేను కదా, ఆ పని చేయలేను. ఇప్పుడు నష్టం ఎవరికి? నాకే కదా. ఈ ఆలోచన ఎప్పటికీ వాళ్ళు బాగుపడరు. ఇప్పుడు అరిచేవాడు కొన్నాళ్లే అరవగలడు, తర్వాత మన మాట ఎవరు వినట్లేదని నోరు మూసుకుని ఉంటాడు.
అది గుర్తుపెట్టుకుంటే, అది రియలైజ్ అయితే ఎలాంటి డ్యామేజ్ ఎవరికి అవ్వదు. మన ఇంటికి ఎవరైనా వచ్చారు, ఇంటికి వచ్చినప్పుడు జనరల్గా ఒక మర్యాదస్తులు ఏం అడుగుతారు?
అమ్మా.
రండి కూర్చోండి అంటారు. ఆ రండి కూర్చోండి అన్న ఒక వేవ్ లెంగ్త్ అంటారు చూడు, మాటలో ఒక ఇది ఉంటుంది కదా, ఒక తరంగం ఉంటుంది. అది పిలిచే విధానంలో ఎదుటి మనిషికి కూర్చోవాలా వద్దా, ఎంతసేపు కూర్చోవాలని డిసైడ్ అయిపోతారు కదా.
అవునండి.
సెకండ్ థింగ్, వచ్చిన తర్వాత కొంచెం మొహం చిట్లించి మంచినీళ్ళు కావాలని అడిగితే దాహం చచ్చిపోతుంది వాళ్ళకి కదా.
కూర్చోవాలన్న ఉత్సాహం, ఉల్లాసం పోయి ఈ
ఉత్సాహం ఎందుకు వచ్చింది అంటే వచ్చాం కాబట్టి కూర్చోవాలి, బాగోదని వాళ్ళ మర్యాద వాళ్ళు పాటించుకుని వెళ్ళిపోవాలనుకుంటా. అదే వచ్చిన తర్వాత అయ్యో ఎంత ఎండకు పడొచ్చారు, కాళ్ళు కడుక్కోండి, మొహం కడుక్కోండి, మంచినీళ్ళు తాగుతారా, మజ్జిగ తాగుతారా, భోంచేసారా లేదా, లేట్ అయింది పర్వాలేదు, కొంచెం మజ్జిగ తినండి, ఎండగా ఉంది, ఏదో ఆ పద్ధతిలో మాట్లాడామనుకో, వాళ్ళు వీళ్ళింటికి వెళ్తే ఎప్పుడైనా సరే ఎవరైనా వీళ్ళింటికి వెళ్తే ఏ టైంలో అయినా సరే పచ్చడన్నం అయినా దొరుకుతుంది మనకి, ఇంట్రెస్ట్గా అంటే ఆపేక్షగా పెడతారు అన్న నమ్మకం మన మీద వాళ్ళకి కుదురుతుంది. అలాంటి ఒక నమ్మకం ఒక మనిషి మీద వాళ్ళకి అది శ్రీరామ రక్ష అవుతుంది కదా.
అవునండి.
ఇప్పుడు కూరగాయలు అమ్ముకునే వాళ్ళని చూద్దాం. రెగ్యులర్గా మంచిగా మంచి చెడ్డ ఆలోచిస్తూ ఎవరిని ఎవరు మోసం చేయకుండా కూరలు కొనుక్కుని వెళ్ళిపోయేటప్పుడు ఎప్పుడన్నా ఒక రోజు ఏమో ఎంత ఎండలో నుంచున్నావు, పక్కకు కూర్చోపోయావా అని అన్నాం అనుకో, వాళ్ళు ఎంత ఆనందపడతారు వాళ్ళు.
మరే.
అదే ఏంటి ఎంతసేపు నేను నుంచున్నాను, నువ్వు సరిగ్గా చూస్తున్నావా లేదా, అక్కడైతే 40 రూపాయలే, మాల్కి వెళ్తే నోరు మూసుకుని కొనుక్కుని స్కాన్ చేసి పేమెంట్ చేసేస్తారు కదా.
మరే.
మరి పాపం వాళ్ళు బుట్టలో వేసుకుని వచ్చి అమ్మే ఎండల్లో కూర్చునే వాళ్ళకి ఎంతసేపు ఇది. అక్కడ నువ్వు మాట్లాడే మాట రేపు వాడు కిలోకి కిలోంబో తూసిచ్చేయచ్చు, లేదా డబ్బులు చిల్లర లేవు అంటే రేపు తెచ్చేయండి అంటాడు కదా. అది మనిషి మనిషి నమ్మకమే.
అదే మనం కొంచెం స్వీట్‌గా మాట్లాడితే ఇంకో 2 ఎక్స్‌ట్రా కూడా వేసేస్తారు.
నువ్వు ఏంటి బాగున్నావా, పిల్లలు ఏం చదువుతున్నారు అని బస్ జస్ట్ ఇప్పుడు మనం వచ్చేటప్పుడు కూడా ఆటో అబ్బాయిని ఏ టైంలో పడితే ఆ టైంలో మనం బుక్ చేసుకున్నప్పుడు క్యాబ్ డ్రైవర్స్ వచ్చినప్పుడు నాకే ఒక్కోసారి అనిపిస్తుంది, మీకు లంచ్ చేయడానికి టైం ఉంటుందా అన్నాను.
గరుసుగా
అబ్బాయి కళ్ళ నీళ్ళు పెట్టుకున్నంత పని చేశాడు. అంటే కుదరదు మేడం, కుదిరి బుక్ అయిపోతే వెళ్ళిపోవాల్సి అనిపిస్తుంది కదా అన్నాడు. ట్రాఫిక్లో కూల్గా వచ్చాడు. ఇప్పుడు వాడి బాధ వాడిదే కదా, డబ్బులు కోసం ఎవరి ఆరాటం వాళ్ళది.
ఎవరి తిప్పలు వారివి.
ఒక మాటలో అంటే చూడు ఇక్కడ వాళ్ళు ఏం చుట్టం కాదు, ఒక చిన్న మాట, పిల్లలు చదువుకుంటున్నారా, ఇలాంటి ఒక చిన్న మాట ఎవరినైనా అది అడిగేది ఎలాంటిదంటే ఎదుటి మనిషిని ఇబ్బంది పెట్టకుండా వాడి కష్టాన్ని తెలుసుకునేలాగా. మనం ఆర్చినా తీర్చకపోయినా పర్వాలేదు కానీ వాడిని క్రిటిసైజ్ చేయకూడదు కదా.
షేరింగ్ అంటే వస్తువులే కాదు, మాటలు గూడా.
కాదు మాట ఒక్కొక్కసారి మీకెందుకు పర్వాలేదు మీరు వెళ్ళండి, ఇక్కడ ఫలానా జాగాన ఖాళీగా ఉందట కంపెనీలో అన్నది ఒక మాట మాత్రమే, ఉద్యోగం ఇప్పించట్లా. ఇక్కడ చాలా మంది నేను చూసాను, just they will give the reference, not the recommendation. గుర్తు ఆ recommendation is very important for the needy person కదా. జాబ్కి వెళ్ళేటప్పుడు ఎంత ఉపయోగం వాడికి జీవితంలో.
ఎలా అంటే ఎప్పటికీ మర్చిపోలేడు.
ఎప్పటికీ మర్చిపోలేడు కూడా అమ్మా.
అత్యవసర పరిస్థితుల్లో వాడికి అన్నం పెట్టే స్థాయికి మనం ఎదిగాం. మనం వాళ్ళ దృష్టిలో ఎంత గొప్పగా అయిపోతాము. ఇప్పుడు ఉద్యోగం ఇప్పించట్లా, నేను చెప్పేది we are doing just only reference.
అవును. Reference పలానా చోట ఉంది అని.
ఇక్కడ ఉద్యోగం ఉంది వెళ్ళండి అని రికమెండ్ చేయట్లేదు. నేనైతే ముందే చెప్పేస్తాను, నేను రికమెండ్ చేయను. నీ వరకు వాళ్ళకి నచ్చితే నువ్వు ఉండు, నువ్వు ఉంటావు. వాళ్ళకి వాళ్ళు ఇచ్చే ప్రెషర్ నీకు నచ్చితే నువ్వు ఉంటావు.
ఇప్పుడు ఈ పికిల్స్ అమ్మాయి అలేఖ్య విషయంలో కూడా చాలా కష్టపడి, అదేం ఓవర్ నైట్ చేసింది కాదు కదమ్మా. ఎవ్రీథింగ్ ప్రతీది స్క్రాచ్ నుంచి ప్రతీది తను క్రియేట్ చేసుకొని ఆలోచించి డిఫరెంట్గా ఎలా ఉండాలి, ఏది ఉండాలి, అది ఉండాలి అని అన్ని ప్లాన్ చేసుకొని ఇన్ని కోట్లు టర్న్ ఓవర్ చేసిన తర్వాత కూడా జస్ట్ ఆ ఫ్లూక్ వర్డ్స్ వల్ల ఎవ్రీథింగ్ గాట్ కొలాప్స్.
ఎంత కష్టపడి
మళ్ళీ తనకి maybe she'll kick back, but it again takes time.
చాలా టైం పడుతుంది కదా.
Yeah,
time పట్టడానికి ఒక బిజినెస్ కొలాప్స్ అయిపోతే, లాస్ అయితే, వరదలో మునిగిపోతే మళ్ళీ మొదలు పెట్టడం వేరు. ఒక మాట వల్ల నాశనం అయిపోయింది అంటే ఇక్కడ ఆ అమ్మాయి వ్యక్తిత్వం నాశనం అయిపోయిన తర్వాత మళ్ళీ మొదలెట్టాలంటే అది చాలా కష్టమైన పని.
కష్టం.
ఇప్పుడు అదేదో వేరు పురుగు చేరి వృక్షంపు చెరుచు, చీడ పురుగు చేరి చెట్టు చెరుచు, ఈ రెండు చేరి చెట్టు పడిపోతే మళ్ళీ ఎలా పైకి వస్తుంది? కొట్టి పారేస్తే మళ్ళీ మాను కూడా చిగురుస్తుంది కదా. రాలిపోయిన ఆకులు మళ్ళీ చిగురుస్తాయి. కానీ అందుకే మాట దాటితే, మాట వదిలితే తీసుకోవడం కష్టం. తనువున విరిగిన అలుగులు మనమున బుత్సంగ వచ్చు, అతిరిష్టురతన్ మనమున నాటిన మాటలు వెని వెన్ని ఉపాయములు వెడలుని అదిప అంటాడు. మాట జారితే ఆ మాటలు వెనక్కి తీసుకోలే, మాటల వల్ల గుచ్చుకునేది చాలా కష్టం. మాటలు పెట్టిన ఇబ్బంది అది ఎప్పటికీ ఆ గాయం మానదు ఎవరికైనా.
Yes,
ఆ మనిషిని తలుచుకున్నప్పుడల్లా ఆ గాయమే గుర్తుకొస్తుంది.
right. Thank you so much అమ్మా. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.